ఏదైతే మన కరీంనగర్‌లో ఒక దారుణమైన ఘటన. అసలు అది మాట్లాడటానికి కూడా ఒక మహిళగా మనకు అనిపిస్తుంది. 100 మందితో అక్రమ సంబంధాలు పెట్టుకోవడము, లాంటివి దట్టు వాళ్ళ భర్త సపోర్ట్ చేయడము, ఆ వీడియోస్, డబ్బులు ట్రాప్ చేయడము, లాంటి ఒక మహిళ అసలు మనము ఇలాంటి న్యూస్ అసలు వింటామా అనేది కూడా చాలా వరకు షాకింగ్‌గా అనిపిస్తుంది. పెద్ద ఎత్తున చాలా వరకు దీనిపైన విమర్శలు కూడా వచ్చాయి. సో, ఆమె చూడడానికి కూడా చాలా అందంగా ఉన్నారు. అలాంటి మహిళ అసలు ఇలాంటి ఇష్యూ పైన ఏం మాట్లాడుకోవచ్చు మనం అని అది ఒక్కసారి మీ మాటల్లోనే ఇంకా.
ఇక్కడ ఈ సమస్యకి ఆమె అందం ఒక ఆన్సర్ కాదు,
హ్మ్.
అసలు అది టాపిక్కే కాదు.
ఓకే.
ఆమె అందం టాపిక్కే కాదు. బహుశా నేను అనుకోవటం ఆమె అందమే ఆమెకు శాపమేమో.
హ్మ్. ఓకే.
ఆమెకు ఆలోచన ఎలా వచ్చింది? నేను అందంగా ఉన్నాను కాబట్టి ఈ అందాన్ని పెట్టుబడిగా పెట్టి నేను డబ్బు సంపాదించవచ్చు కదా అనే ఆలోచన ఆవిడకి వచ్చింది, ఆయనకు వచ్చింది. ఇద్దరూ కలిసి ఒకరి అభిప్రాయాన్ని ఒకరు గౌరవించుకున్నారు, పరస్పరం మాట్లాడుకున్నారు, దానికి సంబంధించి ప్రణాళికలు రచించుకున్నారు, చేశారు.
హ్మ్. ఓకే.
ఫలితం ఇది. ఇప్పుడు జైల్లో కటకటాల వెనక ఊచలు లెక్క పెడుతున్నారు.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ అసలు వీళ్ళు ఎందుకు డబ్బుకింత ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారు, డబ్బు కావాలని ఎందుకు అనుకున్నారు అంటే, ఇవాళ సమాజం ఎట్లా ఉంది అంటే, నువ్వు ఏమైనా చెయ్యి, ఎలా అయినా చెయ్యి, నీవు డబ్బు సంపాదించావా లేదా? డబ్బు సంపాదించిన వాడినే ప్రయోజకుడు అంటున్నారు.
హ్మ్.
డబ్బు సంపాదించి వాటిని విచ్చలవిడిగా ఖర్చు పెట్టేవాడినే విలాస పురుషుడు అంటున్నారు.
<chuckles>
వాడికి బతకటం వచ్చు అంటున్నారు. కాకిలాగా కలకాలం బతికే కన్నా హంసలాగా ఒకరోజు బతుకు అని మాట్లాడుతున్నారు జనాలు.
హ్మ్.
ఇదంతా ఒక శక్తికి మించిన ఖర్చు పెట్టడానికి, ఖర్చు పెట్టడంలోనే ఆనందాన్ని వెతుక్కునే మనుషులు చేసే తప్పటడుగులు ఏంటి అంటే, ఇలా గంజాయి అమ్మటాలు, మాదక ద్రవ్యాలు అమ్మటాలు, ఏదైనా అక్రమమైన పని, చట్ట వ్యతిరేకమైన పని చేసి, చట్ట వ్యతిరేకమైన పనులు చేస్తేనే ఎక్కువ డబ్బులు వస్తాయి.
హ్మ్. హ్మ్.
చట్ట ప్రకారం పనులు చేసుకుంటా వెళ్తే డబ్బులు ఎక్కువ రావు. వీళ్ళకి ఏం అర్థమైంది అంటే, ఇంకెన్ని సంవత్సరాలు కష్టపడాలి మనకు డబ్బులు కావాలి అంటే, ఓ పక్కన వయసు అయిపోతుంది, మనం ఎట్లయినా డబ్బులు సంపాదించాలి.
హ్మ్.
ఇందాక చెప్పాను కదా, డబ్బు సంపాదిస్తేనే వాళ్ళు ప్రయోజకులు అంటున్నారు, తెలివైన వాళ్ళు అంటున్నారు.
హ్మ్.
ఇవాళ డబ్బులు ఎలా ఖర్చు పెడుతున్నారు? అవసరం లేని దానికి ఖర్చు పెడుతున్నారు. కార్ల మీద, బ్రాండెడ్ బట్టల మీద, బ్రాండెడ్ షూసు, కళ్ళజోళ్ళు, ఖరీదైన హోటల్స్కి వెళ్ళటాలు, ఫారిన్ ట్రిప్పులు వెళ్ళటాలు, ఇవన్నీ కూడా ఒక స్టేటస్ సింబల్స్ లాగా అయిపోయినాయి. వెళ్ళామా, వాటిని సోషల్ మీడియాలో పెట్టామా, లైకులు వచ్చాయా, ప్రతి ఒక్కళ్ళు ఈ మాయాజాలంలో ఇరుక్కున్నారు. ఒక మనిషి సంతోషంగా ఉండటం అనేది డబ్బు ఖర్చు పెట్టడంతోనే సంతోషంగా ఉంటాడు అనేది డిసైడ్ అయిపోయారు జనాలు.
ఓకే.
దీనివల్ల ఏం చెయ్యొచ్చు మరి? డబ్బు కావాలంటే ఏం చేయాలి? నీకేమైనా తాతలు తండ్రులు ఇచ్చిన ఆస్తులు ఉన్నాయా? లేవు. నువ్వేమైనా రాజకీయ నాయకుడివా? నువ్వేమైనా కాంట్రాక్టర్వా? నీకేమన్నా బాగా ఎస్టాబ్లిష్డ్ బిజినెస్ ఉందా? ఏమీ లేవు. అతను గ్రానైట్ వ్యాపారం చేశాడు, వ్యాపారంలో దెబ్బతిన్నాడు. ఆవిడేదో సరదా కొద్దీ ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది. ఆ ఛానల్లో కూడా ఎన్ని డబ్బులు వస్తాయి? అందుకని వీళ్ళిద్దరూ కలిసి ఈమె సో యూట్యూబ్ ఛానల్ ఉంది కాబట్టి ఈమెకి కొంత ఫాలోవర్స్ కూడా ఉంటారు.
అవును అవును.
అందుకని ఈమె ఏం చేసిందంటే ఆమె ఫాలోవర్స్కి మరి ఆమె అని చూపించిందో ఇంకెవరని చూపించిందో కొన్ని అశ్లీల చిత్రాలని పంపించింది.
ఎస్.
పంపించేసరికి మన వాళ్ళు వెర్రెత్తిపోయి ఉంటారు కదా, ఆమెను ఫాలో అవ్వటం మొదలెట్టారు. మొదలైతే సీన్ కట్ చేస్తే వీళ్ళ ఇంటికి రావటం, అదే ఈ మొత్తం కార్యక్రమాన్ని వీడియో తీయటము, వీడియో తీసిన తర్వాత బ్లాక్మెయిల్ చేయటం.
ఇక్కడ తన భర్తే వీడియో తీసి అప్లోడ్ చేయడం అంటే ఎంత నీచం అసలు అది. <laughs>
ఇప్పుడు షార్ట్ టర్మ్లో డబ్బులు సంపాదించాలనుకున్నారు. అది అక్రమ సక్రమం వాళ్ళకి అనవసరం. పైగా వీళ్ళకి వీళ్ళు ఏం చెప్పుకుంటారంటే, పలానా వాడు స్మగ్లింగ్ చేసి సంపాదించాడు, పలానా వాడు ఎవరినో మోసం చేసి సంపాదించాడు. వీళ్ళకి ఆదర్శమైన వ్యక్తులు ఎవరు అంటే వీళ్ళ చుట్టుపక్కల్లో ఉన్న తక్కువ టైంలో ఎక్కువ డబ్బులు సంపాదించిన వాళ్ళని వీళ్ళు గమనిస్తూ ఉంటారు.
ఓకే.
వాళ్ళే రోల్ మోడల్స్ వీళ్ళకి. ఆ రోల్ మోడల్స్ని చూశాక వీళ్ళకి ఏమనిపిస్తుంది, మనం ఇంకొక రోల్ మోడల్ అవ్వాలి అనుకున్నారు వాళ్ళు. అనుకుని ఈ పనికి తెగబడ్డారు. ఇక తప్ప ఒప్ప వీళ్ళకి ఒకటే, పరువు కోసం మనుషులు సస్తారు, ఎవ్వరూ బయట పెట్టరు ఈ విషయం. రెండో వాళ్ళ పరువే వీళ్ళకి ఆస్తి, రెండో వాళ్ళ వికృతమైన కోరికలే
<chuckles>
వీళ్ళ పెట్టుబడి. అందుకని మొదలెట్టారు. అయితే ఇక్కడ ఏది ఏమైనప్పటికీ బ్లాక్మెయిల్ చేయడం తప్పు. ఇప్పుడు సోషల్ మీడియాలో ఎరవేయడం కూడా తప్పే. సరే ఎరేసారు, వాళ్ళు వచ్చారు, మీరు డబ్బులు తీసుకున్నారు, దీనిని బ్లాక్మెయిల్ చేయటం చూసారా, అది ఇంకా చాలా పెద్ద సెక్షను. డబ్బులు గుంజాలనుకోవటం, ఇది ఈ సెక్షన్స్ ద్వారా బుక్ అయ్యారు.
అంటే మీకు అనిపించిందా ఈ న్యూస్ విన్నాక అసలు ఇండియా కల్చర్ ఎక్కడికి వెళ్తుంది, ఆడవాళ్ళు ఇలా అయ్యారు?
ఈ ఇండియా మాట్లాడకండి, మాట్లాడితే ప్రధాన్ని తీసుకెళ్ళి దేశం కల్చర్కు ముడిపెట్టకండి. ఇదేమన్నా ఈ భారతదేశం పుట్టాక మొదటిసారి జరిగిందా ఇది?
ఓకే.
అసలు ఎందుకు మనం చాలా పెద్ద విషయాల జోలికి వెళ్ళక్కర్లా. ఈ పెద్ద భారతదేశంలో తెలంగాణ ప్రాంతంలో ఒక చిన్న టౌన్లో జరిగిన సంఘటన సంస్కృతికి సాంప్రదాయాలకి ముడిపెట్టద్దు. ఇప్పుడు ఇవాళ బాగా అతిపెద్ద స్లోగన్ ఏంటి, ఇవాళ బాగా డిమాండ్ ఉన్న సబ్జెక్ట్ ఏంటి అంటే, మొన్నటిదాకా కాస్త సనాతన ధర్మం నడిచింది, ఇప్పుడు సంస్కృతి సాంప్రదాయాలు అంటున్నారు. అసలు నిజంగా సంస్కృతి సాంప్రదాయాలకి విలువలు ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఓకే.
అసలు సంస్కృతి అంటే ఏంటి అంటే కూడా చెప్పలేని వాళ్ళు ఉన్నారు. సంస్కృతి అంటే ఏంటి, సాంప్రదాయాలు అంటే ఏంటి, సంస్కారం అంటే ఏంటి, వీటికి తెలిసిన వాళ్ళు మాట్లాడదే మాటలేనా ఇవి? వాటన్నిటికీ చాలా అతీతంగా బతుకుతున్న వాళ్ళే వాటి గురించి ఎక్కువ మాట్లాడుతున్నారు గ్లామరైజ్ చేసి.
ఓకే.
నా ఒపీనియన్ అది.
ఓకే. మీరు ఎవరిని ఉద్దేశం అంటున్నారు కాస్త?
నేను ఎవరినైనా సరే, ఇది ఎవరికి వెళ్తే ఎవరికి తగిలితే వాళ్ళకి. అసలు వాళ్ళు నమ్ముతున్నారా దాన్ని?
ఓకే. అంటే ఆడదంటేనే సంస్కృతి సాంప్రదాయం కట్టుబొట్టు చీర అవన్నీ.
ఆడది కాదు, మనిషి, పౌరుడు, పౌరులు.
ఓకే.
ఈ పౌరుల్లో ఆడ మగ ఇద్దరు వస్తారు. ఒక ఆడదనే మాట ఎందుకు వస్తుంది? ఏం సంస్కృతి సాంప్రదాయం మగోళ్ళకి అవసరం లేదా? ఆడవాళ్ళ భుజాల మీద వేస్తారు సంస్కృతులు సాంప్రదాయాలు?
ఓకే.
కాదు. అందుకోసం ఏంటంటే మనము అనవసరంగా ఇది ఒక వాళ్ళ వ్యక్తిగత జీవితంలో వచ్చిన ఆర్థిక ఒడిదుడుకుల్ని నుంచి బయటపడటానికి వాళ్ళు ఎన్నుకున్న మార్గం. ఇప్పుడు వీళ్ళు చేసింది తప్పు, 100% తప్పు కాదనట్ల. కానీ ఒక ప్రభుత్వ ఉద్యోగం ఉండి లంచాలు తీసుకునే వాళ్ళని ఏమనాలి?
ఓకే.
వాళ్ళు డబ్బు కోసమేగా నీచం చేస్తుంది. ఇప్పుడు ఒక ఉద్యోగికి ఉద్యోగం వచ్చింది అంటే జీతం ఇస్తున్నారా ఇవ్వట్లేదా? ఎందుకు ఇస్తున్నారు నీకు జీతం?
రైట్.
నీకు నిర్దేశించబడిన నీ ఉద్యోగ ధర్మం నిర్వర్తించటానికి నీకు ఉద్యోగం ఇచ్చారు, జీతం ఇస్తున్నారు. మరి నువ్వు పెన్షన్ కావాలని వెళ్ళిన వాళ్ళ దగ్గర ఇప్పుడు 2000 పెన్షన్ వచ్చే వాళ్ళ దగ్గర 500 తీసుకుంటున్నారు. ఏమనాలి వీళ్ళని చెప్పండి?
హ్మ్.
వీళ్ళ శీలం గురించి మాట్లాడేది?
<chuckles> హ్మ్.
మళ్ళీ మాట్లాడితే దేశము, సంస్కృతి, సంప్రదాయం. నేను అసలు దేశాన్ని గురించి కానీ సంస్కృతి గురించి కానీ సంప్రదాయాల గురించి కానీ విరుద్ధంగా వెళ్ళాలి అని నేను అసలు అనుకోను.
హ్మ్. ఓకే.
కానీ పిడుక్కి బియ్యానికి ఒకే మంత్రం పెట్టాలని చూస్తారు. ఒక చిన్న విషయానికి ఒక పెద్ద విషయం అది. సంస్కృతి అంటే తరతరాలుగా సంవత్సరాల తరబడి మన దేశంలో పెరిగిన సంస్కృతి అది. అది ఒక జీవనది లాంటిది.
హ్మ్.
దానికి ఒక మనిషి బలహీనతకి ముడిపెట్టడం కరెక్ట్ కాదు.
ఓకే.
ఏది ఏమైనా నేను మీకు చెప్పినట్లు ఒక ప్రభుత్వ ఉద్యోగి, అది పోలీస్ కావచ్చు, ఆఫీస్లో ఉద్యోగస్తులు కావచ్చు, ఒక పొలిటీషియన్ కావచ్చు. పొలిటీషియన్ ఎందుకంటున్నానంటే పొలిటీషియన్ జీతం తీసుకుంటున్నాడు.
హ్మ్.
వీళ్ళందరికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి చెప్పండి?
గవర్నమెంట్.
గవర్నమెంట్ ఎంత ఇస్తుంది వాళ్ళకి? ఇచ్చినంతే ఉంటుందా, ఇంకెక్కువ ఉంటుందా? మరి ఎందుకు ఏసీబీ వాళ్ళు రైడ్స్ చేసి పట్టుకుంటున్నారు?
ఓకే.
అంటే వీళ్ళ దగ్గర అవినీతి సొమ్ము ఉందనేగా. ఇప్పుడు నేను ఎంత సంపాదిస్తానో నా దగ్గర అంతే ఉండాలి. లేదు నేను ఏదన్నా ఓ 10 సంవత్సరాల క్రితం ఓ స్థలం కొనుక్కుంటే ఆ స్థలం ఈరోజు అమ్మితే డబ్బులు ఎక్కువ వస్తే నా దగ్గర నేను ధనవంతుడిని అవుతాను తప్పితే, అదర్వైజ్ నా దగ్గర డబ్బులేమి పిల్లలు పెట్టావు కదా, బీరువాలో పెట్టావంటే 1000 రూపాయలు పెడితే 1000 రూపాయలే ఉంటాయి, 100 రూపాయలు పెడితే 100 రూపాయలే ఉంటాయి. లేదు బ్యాంకులో వేసుకుంటే వడ్డీ వస్తుంది, అది కూడా ఎంత వస్తుంది?
రైట్.
మరి లెక్కకు మించిన డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎందుకు ఇన్ని స్కాములు జరుగుతున్నాయి? ఈ స్కాములు చేసే వాళ్ళందరూ
ఓకే.
వాళ్ళ నైతికత ఏంటి? అందుకని నైతికత గురించి మాట్లాడాలి అంటే ప్రతి మనిషి నేనెంత నైతికంగా ఉన్నాను అని ప్రశ్నించుకోవాలి. మనకేమైపోయిందంటే రెండో వాళ్ళని ప్రశ్నించడం ఈజీ, మనల్ని మనం ప్రశ్నించుకోవటం కష్టం. అందుకని కూర్చుని తీర్పులు ఇచ్చేస్తూ ఉంటారు. నా దృష్టిలో వాళ్ళు చేసింది ముమ్మాటికి తప్పు, ముమ్మాటికి తప్పు. అందుకే ఊచలు లెక్క పెడుతున్నారు. కానీ ఇలా చెయ్యాలి అనుకునే వాళ్ళు సులభ మార్గాల ద్వారా డబ్బులు సంపాదించాలి, రెండో వాళ్ళ నెత్తి మీద టోపీలు పెట్టి డబ్బులు సంపాదించాలి అనుకునేవాళ్ళు ఈ గంజాయి స్మగ్లర్లు కావచ్చు, మాదక ద్రవ్యాల స్మగ్లర్లు కావచ్చు, ఇట్లాంటి ప్రమాదకరమైన వృత్తుల్లోకి వెళ్ళేవాళ్ళు మీరు పెళ్ళిళ్ళు చేసుకోబాకండి దయచేసి.
రైట్.
ఎందుకంటే మీకు పిల్లలు ఉంటారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ జైలుకు పోయారు, ఆ పిల్లల సంగతి ఏంటి చెప్పండి?
ఎస్, అవును.
ఎవరు చూడాలి ఆ పిల్లల్ని? ఇప్పుడు ఎవరికన్నా పిల్లల్ని వాళ్ళు చూసుకోవడమే కష్టంగా ఉంది వాళ్ళ, ఎవరు చూస్తారు? ఇప్పుడు మీ తల్లిదండ్రులు ఉన్నారా? మిమ్మల్ని కని పెంచి పెద్ద చేసి మీకు దారి చూపించేసరికి వాళ్ళ జీవితాలు అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు మీ పిల్లల బాధ్యత తీసుకోవాలి. అసలు ఈ పిల్లల మానసిక స్థితి మీద, వాళ్ళ మనసు మీద ఎలాంటి ప్రభావం పడుతుంది, వాళ్ళ మానసిక స్థితి ఎలా ఉంటుంది పిల్లలది అని ఆలోచిస్తారా? ఇట్లాంటి తల్లిదండ్రులు ఖచ్చితంగా ఆలోచించాలి. ఈ నేరాలు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో, హత్యలు కానివ్వండి, చిన్నవి కానివ్వండి, పెద్దవి కానివ్వండి, చేసేవాళ్ళు ఆలోచించాల్సింది మా తల్లిదండ్రుల పరువు ఎంత పోతుంది, అలాగే మేం కన్నా పిల్లలు ఏం కష్టాలు పడతారు. ఇప్పుడు తండ్రి తల్లే కదా న్యాచురల్ గార్డియన్స్, వాళ్ళని రక్షించేవాళ్ళు పరిరక్షించే వాళ్ళు ఎవరు?
రైట్. అవును. పిల్ల.
సేఫ్టీ అండ్ సెక్యూరిటీ ఇచ్చేది ఎవరు? తల్లిదండ్రులు. తల్లిదండ్రులు లేని వాళ్ళకి గవర్నమెంట్ ఇస్తుంది, కానీ తల్లిదండ్రులు ఉన్న వాళ్ళకి తల్లిదండ్రులు కదా.
అవును.
అందుకోసం ఏంటి అంటే ఇలా ఎవరు చెయ్యాలి అనుకున్నా చెయ్యకండి దయచేసి. పైగా ఇక్కడ ఇంకొకటి, అసలు ఆ అమ్మాయి ఫోటోలు పెట్టింది, రెచ్చగొట్టే విధంగా ఫోటోలు పెట్టింది, అవి చూసి వీళ్ళు వెళ్ళారు అనే బ్యాచ్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఇప్పుడు ఆ అమ్మాయి చేసింది తప్పు, కానీ మీరు ఎలా ఆకర్షితులయ్యారు?
ఓకే.
మీకు ఫ్యామిలీలు ఉన్నాయి కదా, మీరు బాధ్యత గల తండ్రులే కదా, తండ్రులో లేకపోతే యువకులో సంథింగ్ సంథింగ్ కదా, మీరెందుకు బాధ్యత లేకుండా ఉన్నారు? ఇప్పుడు సమాజం అంతా వాళ్ళ గురించి మాట్లాడుతుంది కానీ వాళ్ళ దగ్గరికి వెళ్ళిన వాళ్ళ గురించి ఏంటి అసలు?
రైట్. అవును.
పరివర్తన ఎట్లా మొదలవ్వాలి? ఇలాంటి మనుషులు ఉన్నంతసేపు వీళ్ళ బలహీనతలను ఆసరాగా చేసుకుని డబ్బులు సంపాదించాలనుకునే వాళ్ళు ఉంటారు ఖచ్చితంగా.
అంటే కేవలం ఇవే కాకుండా కూడా చాలా వరకు అమ్మాయిలందరూ కూడా సోషల్ మీడియాలో అంటే ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ చేస్తూ పొట్టి పొట్టి బట్టలేసుకోవడం లాంటివి, ఇష్టానుసారంగా గంతులు వేయడము, ఈ పాటలు పాడడము చాలా వరకు చేస్తూనే ఉన్నారు కదా! వాళ్ళని ఏమంటారసలు?
ఎవరైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకోలేకపోతే, అంటే సరి అయిన సమయం అంటే చదువుకునే రోజుల్లో చదువుకోలేదనుకోండి, లేదు మనకున్న దాంట్లో సరిపెట్టుకుందాము అనుకోలేదనుకోండి.
హ్మ్.
ఇప్పుడు మీకు 5,000 ఉన్నాయండి మీ దగ్గర, మీరు 15,000 ఖర్చు గురించి ఆలోచించారు అంటే మీరు ఆ 10,000 ఎలా సంపాదించాలి?
హ్మ్.
అప్పైనా చెయ్యాలి, ఆస్తి ఉంటే ఆస్తి అయినా కరిగించాలి, లేదు అనుకుంటే ఏదో రకంగా సంపాదించాలి. ఈ ఏదో ఒక రకంగా సంపాదించే విషయంలోనే ఇలాంటి పొరపాట్లన్నీ జరుగుతున్నాయి.
హ్మ్.
అందుకోసం ఏంటి అంటే వాళ్ళని వదిలేయాలి. నా దృష్టిలో అయితే పట్టించుకోకూడదు.
ఓకే. హ్మ్.
ఇప్పుడు చిన్నపిల్లోడు ఏడుస్తూ ఉంటాడు, ఆయన పట్టించుకోకూడదు. నాన్న బుజ్జి కన్నా అన్నంతసేపు ఏడుస్తూనే ఉంటాడు, నాకు అటెన్షన్ దొరికింది కదా అని. ఇది కూడా ఒక రకం అటెన్షను.
హ్మ్.
ఈ అటెన్షన్ తోటి వీళ్ళకి లైక్లు వస్తున్నాయి. వీళ్ళకి ఎన్ని ఎక్కువ లైకులు పడితే, ఓకే, లైకులు పడితే వాళ్ళకి డబ్బులు వస్తాయి.
ఓకే. ఓకే. హ్మ్.
ఇది ఒకటి. రెండోది, ఈ సందర్భంగా పరిచయాలు పెంచుకోవటం, ఆ పరిచయాల ద్వారా డబ్బులు సంపాదించటం.
హ్మ్.
ఇవాళ ఒక్కొక్కరు వాళ్ళ తెలివిని పెట్టుబడిగా పెట్టి, ఇంకొకరు వాళ్ళ కాయ కష్టాన్ని, రక్తాన్ని, చెమటని దారబోసి కష్టపడే వాళ్ళు కొంతమంది అయితే డబ్బు సంపాదించడానికి ఇలా రకరకాలుగా డబ్బులు సంపాదించడానికి మార్గాలు చూసుకుంటారు. కొంతమంది ఏం చేస్తున్నారు అంటే రెండో వాళ్ళ ఏమంటాం, వాళ్ళ బలహీనతలే వీళ్ళ బలాలు అవుతున్నాయి. ఇప్పుడు ఈ మీరు చెప్పిన ఆ కేటగిరీ మనుషుల బలం ఏంటి? వాళ్ళ బలహీనతే వీళ్ళ బలం.
రైట్. అవును.
సంపాదిద్దాం అనుకుంటున్నారు. అలా రిలేషన్స్, అలా రిలేషను ఈవెన్ అప్రోచ్ అవ్వటం పెద్ద కష్టమేం కాదు, ఆమెను అప్రోచ్ అవ్వటం పెద్ద కష్టం కాదు.
హ్మ్. ఓకే. కష్టమే కాదు. అవును.
ఇవాళ ఎలా ఉంది అంటే, ఒక గంట నాతో స్పెండ్ చేస్తే 500 ఇస్తాను.
హ్మ్.
మార్కెట్లో చాలా నడుస్తుంది అది. దీనికి చాలామంది ఏమంటారంటే ఆడపిల్లల్ని నిందిస్తారు.
హ్మ్.
నేనంటాను ఆడపిల్లల్ని నిందిద్దాం, కానీ ఈ ఆడపిల్లలు ఒక్కళ్ళే చేయరు కదా, ఇంకో మగపిల్లోడు తోడైతేనే కదా, అది పిల్లలు కానివ్వండి పెద్దోళ్ళు కానివ్వండి.
రైట్. అవును.
ఇప్పుడు వాళ్ళ గురించి కూడా మనం మాట్లాడటం మొదలెడితేనే ఇది ఆగుతుంది.
హ్మ్.
ఇప్పుడు రెండు చేతులు మోగితేనే చప్పట్లు అంటారు కదా, ఇప్పుడు రెండో చెయ్యి రాలేదనుకోండి, ఈ చెయ్యి ఎంతసేపు మోగుతుంది?
చప్పట్లు. హ్మ్.
ఓకే.
కానీ చాలామంది ఏమంటారు అంటే చాలా తెలివిగా అసలు వీళ్ళు లేకపోతే వీళ్ళు రారు కదా అంటారు. అసలు ఇలాంటి వాళ్ళు ఉన్నారని ఇలాంటి వాళ్ళు తయారవుతున్నారని ఎందుకు అనుకోరు? ఇప్పుడు వీళ్ళు వచ్చాక వీళ్ళ బుద్ధులు మారిపోవటం ఉండదు. ఆల్రెడీ వీళ్ళకి అలాంటి బుద్ధి ఉంటేనే వీళ్ళు అట్లాంటివి చూస్తారు.
రైట్.
ఇప్పుడు మనం చూడమా అట్లాంటి?
ఓకే.
చూస్తామా చూడమా?
అవును.
ఇది మన సబ్జెక్ట్ కాదనుకుంటాం, పక్క వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతాం.
ఎవరైతే ఇది మా సబ్జెక్టు అని ఆగుతారో, ఇప్పుడు ఆ కరీంనగర్ అమ్మాయి పెట్టిన ఫోటోలు కూడా చాలా మంది చూసుంటారు.
అవును.
కానీ 1000 మంది ఎట్లా దొరికారు? ఈ 1000 మందికి వికారం ఉంది కాబట్టి వచ్చారు.
ఓకే.
అవునా కాదా?
అవును.
మనం వీళ్ళ గురించి ఎంత మాట్లాడతామో వీళ్ళ గురించి కూడా అంతే మాట్లాడితే ఈ సమస్య పరిష్కారం దొరుకుతుంది.
రైట్.
అందుకే చాలా గొప్ప వాళ్ళు ఒకళ్ళే ఏమంటారంటే, ఈ వ్యభిచారంలో కూడా వేశ్యల సమస్యల పరిష్కారం అయినంత మాత్రాన వ్యభిచారం ఆగదు, వీటిలో సమస్యలు కూడా పరిష్కారం కావాలి. ఇప్పుడు అమ్మాయి శ్వేతా బసు ప్రసాద్, ఆ అమ్మాయి హోటల్లో దొరికింది అని చెప్పి అప్పుడు నానా హడావుడి చేసి గోలగోల చేశారు. అయితే ఈ రోజు వరకు నేను చాలా ఆసక్తిగా చూస్తున్నా, ఆ వెళ్ళిన వాడెవడు, వాడి పేరు ఇంతవరకు చెప్పలేదు. బ్లేమ్ అంతా ఆ అమ్మాయి మీద, షేమ్ అంతా ఆ అమ్మాయికే, పనిష్మెంట్ అంతా ఆ అమ్మాయికే. చట్టరీత్యా పనిష్మెంట్ కానీ, సోషల్ బ్లేమింగ్ కానీ, పనిష్మెంట్ మొత్తం ఆ అమ్మాయికే. అసలు ఎల్లోడెవడు, ఎదవేడి అసలు? ఇప్పుడు ఆ అమ్మాయి ఒకటి వెళ్ళి హోటల్లో కూర్చుంది అనుకుందాం, అది కేసు ఎట్లా అవుతుంది? ఆడెవడో ఉంటేనే కదా కేసు అయింది.
రైట్. అవును.
మరి వాడేడి? ఇది ఈ ఈ మనం ఈ రెండు రకాల న్యాయాలు, రెండు రకాల నీతులు మాట్లాడతామే, ఇవి ఉన్నంతసేపు ఇట్లాంటివన్నీ ఉంటాయి.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.